గణేషన్మ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతపి నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కొంచెం గ్రాహకతులు బాగున్న కారణం చేత అనుకూలంగా ఉన్న కారణం చేత మీకు కొంచెం అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి ఏది ఏమైనా కూడా ముఖ్యమైనటువంటి వాహనాలు వస్తువులు యంత్ర పరికరాలు కొనడానికి ఏదైనా పెద్ద పెద్ద పనులు చేయడానికి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి వ్యాపారాలు పెట్టడానికి చాలా అనుకూలమైనటువంటి వారంగా ఈ వారం కనబడుతుంది కాబట్టి మీ జీవితంలో ఉండే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవచ్చు ఎప్పటి నుంచో తీరని రుణాలు తీరడం ఎప్పటి నుంచో తీరని కోరికలు తీరడం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు రావడం ఇలాంటివన్నీ ఈ వారంలో మీకు కనపడుతున్నాయి ముఖ్యంగా నిరుద్యోగులకి ఏదైనా మంచి కంపెనీలు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా ఉద్యోగాలు మారాలనుకున్నా లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా సరే చక్కని అవకాశాలు రాబోతున్నాయి ఎప్పటి నుంచో తీరనటువంటి కోరికలు కానీ లేదా అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ వాటికి పరిష్కారాలు వెతుక్కోవడం కానీ లైఫ్ స్టైల్ని మార్చుకోవడం కానీ వ్యాయామాలు చేయడం కానీ పౌష్టికాహారం తినడం కానీ సమయానికి ఆహారం తినడం కానీ జీవన విధానంలో మార్పులు తెచ్చుకోవడం కానీ మిమ్మల్ని మీరు మార్చుకోవడం కానీ ఇలాంటివి చేసి చాలా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయగలుగుతారు ముఖ్యంగా సంతానం విషయంలో వాళ్ళు ఏదైనా తప్పుదోవ పడుతున్నా బాధ్యత తీసుకోవడం వాళ్ళ అభివృద్ధి కోసం కానీ వాళ్ళ చదువుల కోసం కానీ వాళ్ళ కెరీర్ కోసం కానీ వాళ్ళ జీవితం కోసం కానీ మీరు చాలా పురాకులాడటంతో పాటుగా పిల్లలకి సపోర్ట్ చేసేటటువంటి విధానంలో మీరు చాలా చక్కగా వ్యవహరిస్తారు ముఖ్యంగా నూతన వ్యక్తుల పరిచయాల వల్ల కొత్త అవకాశాలు రాబోతున్నాయి కొత్త ఆలోచనలు కూడా రాబోతున్నాయి కాబట్టి ఎవరైనా మంచి వ్యక్తుల పరిచయం మీకు మార్పులు తీసుకొస్తుంది కొత్త స్నేహితుల పరిచయం ఏర్పడుతుంది చెప్పొచ్చు మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి వ్యక్తులు పరిచయం అవడం వల్ల కొత్త అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి ఇక రాజకీయ నాయకులకి అధికార బాధ్యతలు పెరుగుతాయని చెప్పొచ్చు సినిమా టీవీ మీడియా రంగాల వారికి అనేక భాషలలో అవకాశాలు రావడము ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవ ఉన్నా సరే చక్కగా పరిష్కారం అవుతుంది చాలా రకాల సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు ముఖ్యంగా ఎటువంటి రిస్క్ అయినా తీసుకుని ధైర్యంగా విజయాన్ని పొందగలుగుతారని చెప్పొచ్చు జీవితంలో అద్భుతమైనటువంటి ఒక రకమైనటువంటి వ్యాపారం పెట్టేటటువంటి కానీ ఫ్యాక్టరీ పెట్టేటటువంటి వ్యవహారం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వెతుక్కునే విషయంలో కానీ ఇలాంటి రిస్క్లు చేయడంలో ముందరికి వేసి విజయాన్ని అయితే పొందగలుగుతారు ఇక ఉద్యోగపరంగా ఇబ్బందులు అయితే తగ్గుతాయి అలాగే నూతన విదేశీ విద్యా అవకాశాలు ఉన్నాయి వాహన యోగం గృహయోగం బాగా కనపడుతోంది ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే కనుక ఒడిదొరుకులు ఉంటే కనుక అవన్నీ కూడా మీకు ఈ వారం సమస్య పోతాయని చెప్పొచ్చు ఉద్యోగస్తుల్లో అనుకూలమైన మార్పులు కనపడుతున్నాయి ఇష్టమైన వాళ్ళతో కానీ ప్రేమించిన వ్యక్తులతో కానీ శారీరకంగా కలవడం కానీ కోరికలు తీర్చుకోవడం కానీ చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి ముఖ్యంగా అటు ఏదైనా అప్పులు ఉన్నట్లయితే కనుక వాటిని తీర్చడానికి ప్రణాళికలు వేసుకున్నా అనేక రకాల మార్గాల ద్వారా అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేసినా తొందరగా అప్పులు తీరుతాయి సమయానికి అవసరాన్ని డబ్బులు చేతికి అందడం వల్ల మీకు కొన్ని రకాల పనులు పూర్తవుతాయని చెప్పొచ్చు ఇక విద్యార్థిని విద్యార్థులకి ఏదైనా కొత్త కాలేజీల సీట్ల కోసం విదేశీ చదువుల కోసం లేదా ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక అనుకూలమైన వాతావరణం బాగా కనబడుతుంది ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్ తో కూడుకున్నటువంటి స్థాన బదిలీలు ఉద్యోగాల సమస్యల పరిష్కారంతో పాటుగా నూతన అవకాశాలు మీకు అందిపుచ్చుకునే అవకాశం కనబడుతుంది విదేశాల్లో ఉండే వారికి అనుకూలంగా ఉంది స్త్రీలకి ఎదుటి వారితో జాగ్రత్తగా ఉండాలి కొంతమంది మిమ్మల్ని లోబరుచుకుని వాడుకుని వదిలేసే పరిస్థితులు ఉన్నాయి లేదా వేధింపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వ్యామోహాలకు దూరంగా ఉండాలి నమ్మక ద్రోహాలు కనబడుతున్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాలు భర్తతో సౌఖ్యాలు బాగా కనపడుతున్నాయి వ్యాపారస్తులు వ్యాపార పరంగా అనుకున్నమైనటువంటి రీతిలో అనుకూలమైన రీతిలో వ్యాపార లాభాలు కనపడుతున్నాయి వ్యాపారాలు మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ పొందగలుగుతారు ఎక్కువ ఆదాయాన్ని అయితే పెంచుకోగలుగుతారు కాకపోతే కనుక కొంతమంది వ్యక్తులు లేదా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసే సమయంలో కొంతమంది వ్యక్తుల వల్ల లేదా కింద పనిచేసే వారి వల్ల కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి ఏరియా ఉన్న కూడా ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో కూడా బలం ఉందా లేదా ఒకసారి చూసుకుని చెక్ చేయించుకోవడం ఏదైనా దోషాలు అంటే వాటి పరిహారాలు చేయించుకోవడం చేసుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు అయితే ముఖ్యంగా మీ అందరికీ కూడా ఈ వారం అంతా కూడా అనేక రకాల సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయి కాస్త గ్రహస్థితి అనుకూలంగా కనపడుతుంది ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది ముఖ్యంగా ఏదైనా మిత్రులతో కానీ ఎవరితోటైనా సరే వివాదాలు వచ్చినట్లయితే కనుక అలాంటి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి ముఖ్యంగా ప్రయాణాలలో ఏదైనా సరే వ్యవహారాల్లో కానీ ఏదైనా మంచి అవకాశాలు రావడంతో పాటుగా మంచి వ్యక్తుల పరిచయం స్నేహితుల పరిచయం మీకు ఆనందాన్నిస్తుందని చెప్పచ్చు అయితే ఎవరితోటైనా గొడవలు పెట్టుకున్నా దురుసుగా మాట్లాడినా కోపంగా మాట్లాడినా మాత్రం ఆ ఆ గొడవలు పెద్దదైపోయి సమస్యలకి కొలు దారితీస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి క్రయ విక్రయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎందుకంటే ధన నష్టం విపరీతంగా కనపడుతుంది కాబట్టి అనవసరమైన వస్తువులు కొనడం కానీ తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం కానీ మంచిది కాదు లేదా క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కోతల వ్యవహారంలో జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది కొంతమంది ఏంటంటే మధ్యవర్తులు కానీ లేదా తీయని మాటలతో మిమ్మల్ని మోసం చేద్దామని కానీ కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అంచేదంటే ముఖ్యంగా స్త్రీలకి అనవసరమైన వేధింపులు బ్లాక్ మెయిల్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు పడితే వాళ్ళతో రిలేషన్షిప్ పెట్టుకోవడం మంచిది కాదు పురుషులకు కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఈ యొక్క వివాహేతర సంబంధాల విషయాల్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి ప్రేమ వ్యవహారాల విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా శత్రువులు పెరిగే అవకాశం కనపడుతుంది ఎవరిని నమ్మకండి అందరితోటి జాగ్రత్తగా వ్యవహరించండి ముఖ్యంగా ఆదాయం వస్తుంది డబ్బులు బాగానే ఉంటాయి కానీ ఏదో రకమైన అనవసరమైన ఖర్చులు కనపడుతున్నాయి కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు తలత్తడం వల్ల మాత్రం ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి శారీరక ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి అలాగే మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు లావాదేవీలు జరిపేటప్పుడు మాత్రం ఆచితూచి వ్యవహరించడం మాత్రం ముఖ్య సూచన అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఖర్చులు కానీ వాళ్ళకి సంబంధించిన సమస్యలు కానీ అధికమయ్యే అవకాశం కనబడుతుంది అప్పుల బాధల వల్ల కానీ డబ్బులు సరిపోకపోవడం వల్ల కానీ ఖర్చుల వల్ల కానీ కొంచెం నిరాశ నిస్పృహ కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధిక అధిక ఒత్తిడి అధికారిక ఒత్తిడి కనపడుతున్నాయి ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఏదో ఎదుగుదల లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోవడము అనుకున్న పనులు సజావుగా సాగకపోవడం వల్ల ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్త ఇక శారీరక వ్యామోహాలు కోరికలు పెరిగిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి ఇంకా జాగ్రత్తగా ఉండాలి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనపడతాయి ఇంకా ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరూ కూడా ఉద్యోగ పరంగాను ఆర్థిక పరంగాను కొంచెం సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉద్యోగ గండాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి అన్నిటికన్నా ముఖ్యంగా నరఘోష అధికంగా కనపడుతోంది ముఖ్యంగా వాహన ప్రమాదాలు వివాహ సంబంధాలలో ఏదో రకమైనటువంటి సమస్య లాంటి కనపడుతుంది కాబట్టి జాగ్రత్త అలాగే ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య కుటుంబ సభ్యుల మధ్య గొడవలకి కారణాలయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి గొడవలు పెట్టుకోకండి భార్యాభర్తల మధ్య అనుమాన ఆలోచనలు పెట్టుకోకండి జాగ్రత్తగా ఉండండి ఇక గృహ నిర్మాణ పనులు జరుగుతాయి కానీ ఆలస్యంగా జరుగుతూ ఖర్చులు ఎక్కువ అయిపోతూ ఉంటాయి బ్యాంకు లావాదేవీలు కూడా సజావుగా సాగకపోవడం ప్రయాణాలలో ఇబ్బందులు అలాగే రాత్రి ప్రయాణాల్లో ప్రమాదాలు మద్యపానం వ్యసన పరులందరికీ సమస్యలు కనపడతాయి ప్రమాదాలు కనపడతాయి జాగ్రత్త నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపినప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలి ఎందుకంటే నమ్మక ద్రోహులు ఎక్కువైపోతారు ఇక ప్రేమ వ్యవహారాలు కూడా పెద్దగా ఫలించేలా కనపడలేదు కాబట్టి ఎవరినైనా ప్రపోజ్ చేసేలా ఉంటే కనుక ఈ వారం వాయిదా వేసుకోవడమే మంచిది ఇక విద్యార్థి విద్యార్థులకి ప్రతిపక్షతంగా గుర్తింపు లేకపోవడము లేదా అనుకున్న ర్యాంకులు ఫలితాలు రాకపోవడము లేదా మార్కులు రాకపోవడము చదువులో కొంచెం ఇబ్బందులు కనపడతాయి ఇక ఉద్యోగ ఉద్యోగస్తులకి అతి కష్టం మీద మాత్రమే ప్రమోషన్లు ఉన్నాయి స్త్రీలకి అసహనానికి లోనయ్యే పరిస్థితులు విరక్తి ఆలోచనలు భర్తతో విభేదాలు ఇంట్లో సమస్యలు కనపడతాయి జాగ్రత్త వ్యాపారస్తులకు వ్యాపారానికి పెట్టుబడుల దగ్గ లాభం లేకపోవడం వల్ల కూడా స్వల్ప ఇబ్బందులు కనపడుతూ తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి ఏరియా మీద కూడా ఈ రాశి ముఖ్యంగా మీ పర్సనల్ జాతకంలో ఉండే గ్రాహకగతులు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి పరిశీలన చేసుకుని ఏదైనా దోషాలు ఉంటే కనుక వాటికి పరిహారాలు చేయించుకొని ముందుకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దాని కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తక రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాదులు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజర వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో సమస్యలు కానీ లేకపోతే వివాదాలు కానీ పూర్తి వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఏదైనా ఆస్తి వివాదాలు ఇరుగు వారితోటి లేదా శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు పెరగడము లేకపోతే భూతప్రాత పిషాజాతి భయాలు ఇలాంటి ఆందోళనలు ప్రయోగాలు లాంటివి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక నిద్రపడకపోవడం పీడకాల రావడం లాంటివి ఉంటే కనుక అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే వాటికి సంబంధించి జపతర్పణ హోమాలు చేయించి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టడం మీకు రిప్లై ఇస్తాం లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్ూ నిత్యం లోకా లోకాసమస్ సుఖినో బుస్తి